గైస్, ఈ వీడియో ఎవరిని ఉద్దేశించి చేసింది కాదు, కేవలం మిమ్మల్ని నవ్వించడానికి చేసిన ప్రయత్నం మాత్రమే. సో వీడియో నచ్చితే వీడియోకి అయితే లైక్ అయితే చేయండి అండ్ నచ్చకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పర్పుల్ క్యాప్ విన్నర్ పటేల్ అంటారా బాబు? పోయినసారి విన్నర్ నేనే, ఈసారి కూడా విన్నర్ నేనే, ఫిక్స్ అయిపోండి. ఏం పటేలు, ఎస్ఆర్హెచ్లో నేను లేనివా, నాకు రిప్లేస్మెంట్గా నిన్ను తీసుకున్నారు, కొద్దిగా అంత గెలిపి వాళ్ళని. ఎంత మాట అన్నావు భువి బాయ్, ఈసారి బాలింగ్ ఇంతంతనే చేస్తానేమో కానీ బ్యాటింగ్ కూడా చేస్తా నేను ఈసారి. Yes Patel, top one to top ten మొత్తం బ్యాటింగ్ ఆర్డరే ఉన్నది మన టీంలో. అరే కాదు షామీ బాయ్, నువ్వు బ్యాటరా బౌలరా? అరే విజయ్ హజారే ట్రాఫీలో గట్ల కొడుతున్నావు. ఏ బ్యాటింగ్ ఏమున్నది విరాట్, కళ్ళు మూసుకొని ఎట్టో అట్ట కొడితే బ్యాట్కు దాకి సిక్స్ ఫోర్ అదే పోతుంది. బౌలింగ్ చేసినట్టు కాదు, కట్ట అవతల ఉన్న బ్యాట్స్మెన్స్ రన్స్ చేయొద్దు, నో బాల్ వేయద్దు, వైడ్ బాల్ వేయద్దు, సీదేయాలి, చక్కగా చేయాలి, కథ కథ ఉంటుంది మొత్తం. Let's focus on purple cap. Yes Shami bro, orange caps అంటే మన దగ్గర అన్లిమిటెడ్ ఉంటాయి, కానీ పర్పుల్ క్యాప్లు అట్లా కాదు, ఒకటే ఉంటది. అది కూడా మన షమీ బైకే రావాలని కోరుకుంటున్నా. అంటే ఏంది వే కమిన్స్, ఇప్పుడు ఈ హర్షల్ పాటేల్కి పర్పుల్ క్యాప్ రావద్దని కోరుకుంటున్నావా అన్వే? అరే అట్లేందుకు అనుకుంటా పటేలు, మన ఎస్ఆర్హెచ్ బౌలర్స్లల్లో పర్పుల్ క్యాప్ నాకు ఎట్లయినా రాదు, మీకు అత్తే నాకు వచ్చినట్టే కదా. ఏంది కమిన్స్ నువ్వు ఏడు పీయడానికి తప్ప ఎందుకు పనికిరావు? అయినా నీకు పద్దెనిమిది కోట్లు ఎందుకు వే? నాకు పది కోట్లు ఇస్తున్నారు, నేను అడ్జస్ట్ అయితలేనా? అంటే నీకు పది కోట్లు ఇచ్చినప్పుడు నేను అట్లనేనా? కెప్టెన్ అంటే ఆ మాత్రం ఇయ్యాలే. అగో పది కోట్లు ఏమన్నా నీ ఇంట్లోకెళ్ళి ఇస్తున్నావా అన్వే కమిన్స్, మా కావ్యకి ఇస్తుంది నాకు. వీళ్ళంటే ఇట్నే కొట్టుకుంటారు కానీ మన దాంట్లో బూమ్రా, చాహరు, బోల్ట్ ఎక్సలెంట్ బౌలర్స్ ఉన్నారు. ఒక్కరికైనా రాదావే పర్పుల్ క్యాప్? రాదు. ఒక్కరికేంది రోహిత్ భాయ్, అవసరమైతే ముగ్గురం సేమ్ వికెట్లు తీసి ముగ్గురం షేర్ చేసుకుంటాం పర్పుల్ క్యాప్ని. అయినా ఏమో అంటానో బోల్టు. అదే ఏం లేదు బూమ్రా, ముగ్గురం షేర్ చేసుకున్నాడు ఎందుకు, ఎవరైనా ఒక్కరికి అత్తే పెట్టుకొని తిరుగుతారు కదా అంటున్నా. అయితే మీరు క్యాప్ గెలిచినా నాకే ఇచ్చేయండి వ్యా, నేనే పెట్టుకొని తిరుగుతా. వాళ్ళని అడిగేది ఏమున్నా చారు తమ్ముడు, నువ్వు దన్న దన్న వికెట్లు తీ, నీకే ఇస్తారు పర్పుల్ క్యాప్. ఆయన తీస్తే నేను తీయనిస్తున్నా వికెట్లు, చార్ కంటే ముందే వికెట్లు తీసుకుంటా నేను. మీరు మీరే చేస్తారు అన్వయ బ్యాటింగ్, మా వాళ్ళు కూడా చేస్తారు బ్యాటింగ్, అదే బౌలింగ్. మీరు అనుకున్నది కాదు పర్పుల్ క్యాప్ కోసం. ఏమంటావు యాజిలుడ్డు? దెబ్బలు తాకినాయి అన్న. అయినా నేనేమంటా Virat bro, most experienced player మన భువి బ్రోనే ఉన్నాడు. భువి బైక్ వస్తే నాకు వచ్చినట్టు కదా పర్పుల్ క్యాప్, అందరం happies, all happies, purple cap Bhuvi అన్నకు వస్తే. అరే క్యాపులది ఏమున్న తమ్ముడు, కప్పు లేపనివే. పద్దెనిమిది సీజన్ల నుండి ఒక్క కప్పు లేదు మన ఆర్సీబీకి, మార్పు రావాలి తమ్ముడు. ఆ అట్లా కాదే భూబి అన్న, ఆరెంజ్ క్యాప్ ఎట్లయినా మన విరాట్ బైక్ వస్తుంది, ఇక పర్పుల్ క్యాప్ నువ్వే తెచ్చినావు అనుకో సెట్టు. మరి ట్రాఫీ? ఏ ట్రాఫీ ఏమున్నా అన్న, ఈ సీజన్ కాకపోతే నెక్స్ట్ సీజన్ వస్తుంది, మనకి క్యాప్ ఇంపార్టెంట్. పర్పుల్ క్యాప్ కోసం పానాలు తీసినట్టు ఉన్నావు కదవే, అందుకే నీకు దెబ్బలు తాకుతాయి. అరే మీతో కాకపోతే నాకు చెప్పండి అన్న, ప్లేయింగ్ లెవెల్లో పెట్టుకోండి, క్యాప్ ప్లస్ కప్పు రెండు తీసుకొస్తా నేనే. ఎస్ఏ ట్వంటీలని లొంగి డ్యాన్స్ పర్ఫార్మెన్స్ అందరు చూసిరు తమ్ముడు, నువ్వేడ తీసుకొస్తావు? ఏ నువ్వు క్యాప్ కోసం ట్రై చేస్తే చాలు, పెద్దగా ట్రాఫీలు ఏం అవసరం లేదు మనకి. అందుకే అన్న మన ఆర్సీబీని మెదడులేని మేనేజ్మెంట్ అంటారు. అరే నన్ను తీసుకున్నారు, నన్ను తీసుకొని ఏం చేస్తారన్నా మీరు? మన టీం నుండి పర్పుల్ క్యాప్ తీసుకొచ్చే సత్తా ఎవరికున్నది తమ్ముడు? నాకున్నది సంజు బ్రో, నాకున్నది. నమ్మకం లేదు తమ్ముడు. అంటే ఏంది సంజు బ్రో తక్కువ అంచనా ఎత్తున్నావు నన్ను? ధోని బై కెప్టెన్సీలో గప్ప గప్ప వేసిన వికెట్లు గుర్తులేదా, చూడలేదా నువ్వు? అయినా నమ్మకం లేదు తమ్ముడు. ఓర్ని కొత్త ఆ ఆర్చర్ బ్రో తీసుకొస్తారు మనకి పర్పుల్ క్యాప్. ఏ అదంతా నాకు తెలియదు బ్రో, నేను తలకాయలకి కాళ్ళకేసే వరకే నా ఓవర్లు అయిపోతాయి, ఇంకెక్కడ తీయాలి నేను వికెట్లు, అదంతా ఎక్స్ట్రా భారం పెట్టకూడదు నా మీద. ధోని భాయ్ మనం ఒక్కటి మాత్రం గమనిస్తలేం, పోయినసారి కేకేఆర్ బౌలర్స్ హర్షిత్ రాణాకి నైన్టీన్ వికెట్స్, రసెల్కి నైన్టీన్ వికెట్స్, చక్రవర్తికి ట్వంటీ వన్ వికెట్స్, ముగ్గురు కేకేఆర్ బౌలర్సే. ఇట్లుండాలి రేస్ అంటే. కాదు కాదన్నా, ఏమో అన్నవి చక్రవర్తి సంథింగ్ సంథింగ్ ఏదో అన్నావు, ఏమన్నావు అన్నా? అప్రిషియేట్ చేస్తున్నా తమ్ముడు, ఏమంటా విరాట్? అప్పుడు అంటే కేకేఆర్ బౌలర్స్ the time నడిచింది, కానీ ఈసారి సిఎస్కే బౌలర్స్ నడుస్తుంది, ఏమంటావు పాత్ర తమ్ముడు? చెప్పేది ఏమున్నా అన్న, రప్ప రప్ప వికెట్లు తీసుడు. అయినా నేను ఏ మ్యాచ్ లో కూడా బౌలింగ్ వేయలే, ఇసిరిమింగుడే తప్ప. సేమ్ నీలాగానే ఇసిరిమింగే బౌలర్ని మేము కూడా కొన్నాం తమ్ముడు. నువాన్ తుషారా మీ శ్రీలంక ప్లేయరే, సేమ్ మలింగ లెక్కల్ని ఎత్తాడు. అంతే కాదన్న, అందరు నన్ను చిన్న మలింగ అని కూడా పిలుస్తారు. మీరు ప్లేయింగ్ లెవెల్లో ఛాన్స్ ఇచ్చి కూడా ఎట్లా తీస్తున్న వికెట్లు. అరే మమ్మల్ని ఎందుకు ఎవరు గుర్తించలేదు? మా నటరాజను, నేను, ముఖేష్ ఇంత మంచి సూపర్ యూనిట్ ఉన్నది, డెడ్లీ కాంబినేషన్ ఉన్న బౌలర్స్ టీమ్ మాది. పొద్దుగాల పొద్దుగాల షీప్ లిక్కర్ ఆయన స్టార్ కన్నా మీది డెడ్లీ కాంబినేషన్ అయితే మరి మాదేంది బర్లకు మేతేసే కాంబినేషన్. నేను, ప్రసిద్ధ్ కృష్ణ, రబాడా, ఇషాంత్ శర్మ, కోయెట్జే, మాది కూడా డెడ్లీ కాంబినేషనే. నా కొంపల ముందే పరిస్థితులు మంచిగా లేవు, గీ లొల్లేంది మీకు? పర్పుల్ క్యాప్ నాకే అని ఎప్పుడో చెప్పిన కదా తమ్ముడు, మళ్ళా మళ్ళీ ఎందుకు గోకుతున్నారు? స్పిన్నర్ పర్పుల్ క్యాపులు తీస్తే ఎట్లుంటుందో చూపిస్తా, మళ్ళా జోలికి కూడా రావద్దు పిల్లోళ్ళు. ఏంది సమ్మదు, మన టీంలో చెప్పుకోదగ్గ బాలర్స్ కూడా లేరు, రవి బిష్ణోయ్ తప్ప ఎవరు లేరేంది ఆ టీంలో? అంటే మనం ఎట్లయినా ఓడిపోతామని తెలిసి వాళ్ళు ముందే అస్సాంలోకి సెటిల్ అయ్యారు అన్న. ఆవేశం స్టార్ కారు కూడా కొన్నాడట, మనమే లేటు. గైస్ వీడియో కనుక నచ్చుంటే సో వీడియోకి అయితే లైక్ అయితే చేయండి, అండ్ కొత్త వాళ్ళు వచ్చుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఒకవేళ మిమ్మల్ని వీడియో డిసప్పాయింట్ చేసి ఉంటే ఇట్లా కామెంట్ అయితే చేయండి, నెక్స్ట్ వీడియోలో దాన్ని రిపీట్ చేయకుండా చూసుకుంటాం. Thanks for watching, bye.